హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు PVC floor mat అయితే కూకట్పల్లిలో అయితే వేస్తున్నాము. ఇది చందానగర్ సైట్ అయితే. ఓకే, ఈ ఇంటికి ఫ్లోర్ మ్యాట్ వేసిన తర్వాత ఎలా వస్తుంది లుక్ అనేది చూసుకుందాం. వీడియో ఎక్కడ మిస్ అవ్వకుండా మొత్తం చివరి దాకా చూడండి. ఓకే,
మీరు మన వీడియో ఫస్ట్ టైం చూస్తూ ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఫ్లోర్ మ్యాట్ వేసుకోవాలనిపిస్తే ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. వేసే విధానంగా అయితే ఈ విధంగా ఉంటుంది. ఓకే, వీడియో అయితే చివరి దాకా చూడండి, చాలా బాగుంటుంది. అలాగనే ఫ్లోరింగ్ కూడా చాలా నీట్గా ఉండడంతో అయితే నీట్గా వస్తూ ఉంటుంది వర్క్ అయితే. ఇదంతా కటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక 3 ఇంచెస్ పై భాగం అయితే పెట్టుకోవాలి. ఒక 2 నుంచి 3 ఇంచెస్ దాకా పైన పెట్టుకోవాలి. అలానే రోల్ చేసుకుంటా అయితే మళ్ళీ కటింగ్ చేసుకోవాలి. ఓకే, మీరు కూడా flooring mat వేసుకోవచ్చు చాలా సింపుల్గా అయితే. కాకపోతే మీరు కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలి. లాస్ట్ ఒక కట్టర్ తీసుకొని అయితే కట్ చేసుకుంటే ఫినిషింగ్ ఇచ్చుకోవాలన్నమాట. ఓకే, కటింగ్ చేసుకున్నప్పుడు ఇదన్నీ సెట్ చేసుకోవాలన్నమాట. ఆ చివర్లో ఒక 1 ఇంచ్ 2 ఇంచెస్ అంతా సెట్టింగ్లో అయితే పై భాగం అయితే పెట్టుకుంటూ ఉండాలి. ఏంటంటే మళ్ళీ కటింగ్ చేసేటప్పుడు మళ్ళీ అది సెట్ కాలే అనుకో, మళ్ళీ ప్రాబ్లం అయితే మీరు ఫస్టే సెట్ చేసుకోవాలని. సెట్ చేసుకుంటే చాలా నీట్గా అయితే ఫ్లోరింగ్ మ్యాటింగ్ అనేది మేము వేసే విధానంగా మీరు కూడా వేసుకుంటే చాలా నీట్గా వస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు flooring mat ఎలా వేస్తున్నామని చెప్పి మాకు కామెంట్ కూడా చేయొచ్చు మీరు. ఓకే, మీకు ఏమైనా డౌట్ ఉంటే మా నంబర్ పెడతాను స్క్రీన్ పైన, ఆ నంబర్కి అయితే కాల్ చేస్తే మేము చెప్తాము ఎలా ఫిట్టింగ్ చేసుకోవాలనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఫ్లోరింగ్ పైన ఇప్పుడు మ్యాట్ ఉంటాయి కదా, మ్యాట్ ఒక 2 ఇంచెస్ పైన ఎక్కియాలన్నమాట. పైన ఎక్కించేటప్పుడు అది మళ్ళీ తర్వాత గమ్ పెట్టి అతికించుకోవాలి. అట్లయితేనే కొంచెం బాగుంటుంది, బాగా నీట్గా అయితే వస్తూ ఉంటుంది.
అలాగనే మెజర్మెంట్ టేప్ తీసుకొని ఒకసారి అయితే మీరు సైజులు చూసుకోవాలి, అది చివరి దాకా వచ్చిందా లేదా అనేది. ఏంటంటే మధ్యలో పిల్లర్ ఉంది కదా, అది కటింగ్లలో అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. అది మీరంతా సెట్ చేసుకోవాలి. నాలుగు మూలల్లో అయితే మీరు కరెక్ట్ ఉందా లేదా అని చెప్పి సెట్ చేసుకున్న తర్వాత ఒక 6-6 ఇంచులు అయితే ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. మీరు వేసే విధానంగా మీరు చేస్తూ ఉంటే ఫ్లోర్ మ్యాట్ అనేది చాలా నీట్గా అయితే వస్తూ ఉంటుంది. ఓకేనండి, మీరు ఎక్కడి నుంచి ఈ వీడియో చూస్తారో నాకు కామెంట్ చేయండి. అలాగనే మన ఫ్లోర్ మ్యాట్ వేసే విధానంగా మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. గమ్ అయితే ఒక బోన్ లాంటివి తీసుకొని, ఒక డబ్బా లాంటివి లేకపోతే ఒక మగ్గు లాంటివి తీసుకొని అయితే దాంట్లో గమ్ పోసుకొని అయితే కార్నర్ టు కార్నర్ పేస్టింగ్ చేసుకోవాలి నేలకి. అలాగనే మ్యాట్ కూడా పేస్టింగ్ చేసుకోవాలి రెండు విధానంగా. అప్పుడే మ్యాటు గమ్ము అది రెండు గట్టిగా అతికేయడానికి ఉపయోగం పడుతుంది. ఇది 5 ఫీట్ల కాబట్టి మనకి 4 సైట్లు అయితే అతికించుకోవడానికి ప్రయత్నం చేయాలి. మాకు వర్క్ వస్తాయి కాబట్టి మేమైతే ఫాస్ట్గా చేయగలుగుతాము. మీరు మాత్రం నిదానంగా ఒకటి అతికించుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకటి అనేది రోల్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. ఏంటంటే గమ్ కూడా ఆరాల్సి వస్తుంది, ఒక 10-15 నిమిషాలు అయితే ఆరాల్సి వస్తుంది. కొంచెం వాటర్ లాగా కింద ఏమైనా ఉందనుకోండి పచ్చి పచ్చిగా, మళ్ళీ బబుల్స్ అనేది రావడానికి అవకాశం ఎక్కువ ఉంటాయి. కొంచెం చూసుకొని అయితే మీరు అతికించుకోవాలి. కొంచెం ఆరిన తర్వాతనే మ్యాట్ అనేది బూజ్ చేసి ఒక ప్యాడ్ లాంటివి ఉండాలి మీకు. అది తీసుకొని అయితే మీరు ఒక చెక్క లాంటి దానిపైన బట్ట ముక్క చుట్టి అది బూజ్ చేస్తూ ఉంటే చాలా నీట్గా వస్తుంది. ఈ వీడియో చివరిదాకా చూడండి, చాలా బాగుంటుంది.
ఆ మూలలో అయితే అతికించుకుంటున్నాము. ఆ మూల అతికించిన తర్వాత అయితే కొంచెం ఫోల్డ్ చేసుకొని మ్యాటు రెండు చేతులు పట్టుకొని కాళ్ళతో గుంజితే కొంచెం గట్టిగా లాగినట్టు అయిపోతుంది. ఏంటంటే కింద ఎక్కడ హెయిర్ బబుల్స్ లేకుండా అయితే నీట్గా వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. నేను చేసే విధానంగా చేస్తూ ఉంటే మీకు చాలా బాగా వేసుకోవచ్చు ఫ్లోర్ మ్యాట్ అనేది. ఒక బ్లేడ్ అయితే కావాల్సి వస్తుంది, కట్టర్.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగనే మీ ఇంట్లో ఫ్లోర్ మ్యాట్ వేయించుకోవాలన్నా ఇంటికి, రెస్టారెంట్కి, ఆఫీస్కి చాలా బాగుంటుంది.
సార్ ఓకే, చెప్పండి, బాగా వచ్చిందా లేదా?
బాగా వచ్చింది. అక్కడ మారి వాడతాం కాబట్టి అది కొంచెం అక్కడ
ఇదే మార్బల్ కదా, కింద పైన వేసినా కాబట్టి.
డ్రైగా ఉంది.
ఓకే, మీకు ఏమైనా లేట్ అయిందా సార్ వేయడానికి మేము?
ఓకేనండి, ఫ్లోర్ మ్యాట్ వేసిన తర్వాత చాలా బాగా వచ్చిందని చెప్పి మనకు సార్ చెప్పడం జరిగింది.
సంవత్సరాలు అయితే లైఫ్ ఇస్తుంది సార్ ఇది. ఎందుకంటే PVC floor mat కాబట్టి మాప్ వేసుకొని తుడుచుకోవచ్చు ఇది. కానీ ఇది కడగలేము, నీళ్ళు పోసి కడగలేము. తడి బట్ట వేసుకొని తుడుచుకోవచ్చు.
కడుక్కొని కడిగి
చాలా రఫ్ అండ్ టైప్ అయితే యూజ్ చేయొచ్చు. ఏ వస్తువు అయినా సరే లేపి పెట్టుకోవాలి, కానీ గుంజద్దు, లాగద్దు.
అదే లాగితే
ఏంటంటే ఇది PVC floor mat కాబట్టి ఏది ఉన్నా కానీ వస్తువు ఇది లేపి ఇట్లా పెట్టాలి తప్ప గుంజద్దు.
కరెక్ట్.
ఏదైనా బరువు వస్తువులు అయితే లాగద్దు. నార్మల్గా చైరు లాంటివి అలాంటివి అంటే లాక్కోవచ్చు.
టేబుల్ ఉంది, టేబుల్ వేసి లాక్కూడదు.
అవును సార్.